Hi friends, hello, welcome to my channel. నేను మీ కవిత. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, నేను చెట్లు అన్నిటిని మళ్ళీ ఒకసారి తిరగేసి కొత్త చెట్లు కొత్త కుండీలు అన్నీ తెచ్చి అన్నీ కొత్తగా వేసుకుంటున్నాను అనమాట. అది నేను మీకు షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పాతవన్నీ వేసేసాను. ఇక్కడ వచ్చి నేను ఊరు నుంచి మట్టి ఎరువు అన్నీ తెప్పించాను అనమాట. మట్టి ఎరువు అన్నీ మిక్స్ చేసుకుని తీసుకొచ్చారు మా డాడీ. అది ఒక 2 బస్తాలు తెచ్చారు. ఒక బస్తా వచ్చేసి మేకల ఎరువు కూడా తీసుకొచ్చారు. అన్నీ మిక్స్ చేస్తున్నాను అనమాట. మేకల ఎరువు ఏంటంటే ఎక్కువ వేడి ఉంటుంది, కొంచెం వేస్తే చాలు. అందుకని హాఫ్ బస్తా అని, ఇది వచ్చి పెద్ద యూరియా బస్తా ఉంటుంది కదా, 75 కేజీల యూరియా బస్తా, దాని నిండా అనమాట. రెండు మిక్స్ చేస్తే మంచి సతవ కదా అనేసి నేను రెండు మిక్స్ చేసి మరీ వేసుకుంటున్నాను. చెట్లు బాగా వస్తాయని. ఎందుకంటే నేలపైన అయితే ఎలా వేసినా వస్తాయి. ఆ కుండీలు ఏంటంటే మంచి దానికి సతవ ఉంటేనే కదండి అవి బాగా వస్తాయి. అందుకనేసి నేను ఎప్పుడు ఇలాగే తెప్పించుకొని వేసుకుంటూ ఉంటాను. ఈసారి వచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పాత చెట్లు అవన్నీ కొన్ని వేస్ట్ చేయకుండా నేను ఒక పాత బకెట్ ఉంది, బ్లాక్ ఉంది కదా, దాంట్లో వచ్చి సన్నజాజి చెట్టు వేస్తున్నాను. ఎందుకంటే దాంట్లో కూడా వస్తుంది, పెద్ద బకెట్ అనమాట, చాలా పెద్ద బకెట్, దాంట్లో వచ్చేస్తుంది. అల్లిద్దాము అంటే నాకు చెట్లు అంటే బాగా ఇంట్రెస్ట్, అందుకని దాంట్లో అల్లిద్దామని దాంట్లో ప్రిపేర్ చేసి పెట్టాను. ఇక్కడ 2 పాయింట్ల 2 వాటర్ క్యాన్స్ వేస్ట్గా పడున్నాయి, వాటిని కూడా కట్ చేసేసాను. ఎందుకు పడేయడం అనేసి చెట్లు వేసుకోవచ్చు కదా అని. ఇంకొన్ని కొత్త కుండీలు కొన్నాను, దానికి తగినట్టు చెట్లు కూడా తెచ్చుకున్నాను. నాకేంటంటే రోజు పూయాలన్నమాట పూలు, అలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే దేవుడికి పెట్టుకోవడానికి కొనకుండా అని ఇష్టము, రోజు పూస్తే అయ్యే కోసి పెట్టుకోవచ్చు కదా అని అవి చేస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఈ లోపల ఇక్కడ ఒక జర్రు వచ్చింది ఆ బస్తాల్లో నుంచి, మట్టి కదా, అందుకని అక్కడ <laughs> అటు పక్క నుంచి ఇటు వచ్చేసాను అనమాట. అది నా కాలు కిందే జరిగిందనమాట. అలాగా ఎలాగో కుట్టలేదు దేవుడి దయ వల్ల. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఇద్దరు పిల్లలు, వీళ్ళు వచ్చేసి నాకు కెమెరామ్యాన్స్ లాగా అనమాట, కెమెరా ఉమెన్స్ అనమాట. ఎందుకు అంటే అండ్ యాక్చువల్గా వీళ్ళు మామూలుగా రాలేరు, ఈ వీడియోలు ఏంటంటే తెలియకుండానే వీళ్ళు కూడా దీంట్లో ఉన్నారనమాట. వీళ్ళు ఇంకొక అమ్మాయి లిఖిత అనేసి, ఇంకా చిన్న అమ్మాయి వీళ్ళకన్నా. వీళ్ళు ముగ్గురు నాకు ట్రైపాడ్ లేనప్పుడు ఏంటంటే వీళ్ళే నాకు వీడియోలు అనేది తీసి పెట్టేవాళ్ళు అనమాట. ఇదే కాదు, నేను ఏ హెల్ప్ అడిగినా వచ్చి నాకు టైంకి చేస్తారనమాట. అది మీకు ఒకసారి చెప్తే బాగుంటుంది కదా అనేసి చెప్తున్నాను. ఇంకోటి వచ్చేసి ఇలా చెట్లన్నీ వేసాను. ఫ్రెండ్స్, ఇక్కడ కనకాంబరం మొక్క కనిపిస్తుంది కదా, మా పల్లెటూరులో అంతా కూడా వచ్చేసి ఈ కనకాంబరం మొక్కలే ఉన్నాయి. ఎందుకు అంటే ఇవి చాలా పూస్తాయి అన్నమాట. ఒక్క చెట్టు ఉన్నా సరే బోల్డన్ అవుతాయి. అలాగే ఒక మనం 4-5 వేసేసుకున్నాం అనుకోండి, రోజు మూర పూలు పూస్తాయి. ఇంకా పూలకి లోటు కొరవ ఉండదన్నమాట. మా పల్లెటూరులో అయితే కింద పడే అలాగే అంటే కోసుకోవాలంటే మరిగిన్ని పూసేస్తాయి కదా, వాటిని ఏం చేసుకుంటాము, దేవుడికి మాలైనా కట్టి పెట్టుకుంటా ఉంటాం అన్నమాట.
అది ఫైనల్గా వచ్చి చేసేసాను. నేను నైట్ వీడియో తీసి పెట్టుకోలేదు, ఎందుకంటే వర్షం వచ్చేలాగుంది అనేసి ఆ కుండీలన్నీ ఎత్తేసాను అనమాట. అది ఇంకా వీటిలో కొత్త చెట్లు వచ్చేసి ఇక్కడ రెడ్ కలర్ చామంతి చెట్టు, ఇక్కడ నందివర్ధన, సెంటు జాజి, తులసమ్మ, సన్నజాజి చెట్టు వచ్చేసి పక్కన ఒక అవ్విస్తానన్నారు. అందుకని ఇది ప్రిపేర్ చేసి పెట్టాను సన్నజాజి చెట్టు వేయడానికి. ఇది ఫ్రెండ్స్ నేను ప్రిపేర్ చేసుకున్న నా గార్డెనింగ్ పనులు. మీకు నా వీడియో కానీ నచ్చిందా? నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.